జీర్ణించుకోలేక మీరు విషం కక్కుతున్నారు. మీ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే గారిని పంపించండి. మేము అసెంబ్లీలో ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడం, మా ముఖ్యమంత్రి గారు మాకు అది నేర్పలేదు. మైక్ ఇస్తాం ఖచ్చితంగా. మా ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మీరు ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడద్దండి, మనం అభివృద్ధిలో రెచ్చిపోదాం తప్ప ఇలాంటి విషయాల్లో మనకు రెచ్చిపోతే మా ముఖ్యమంత్రి గారు ఆ మాట అన్నా కూడా ఒప్పుకోరు. మరి మీ ఎమ్మెల్యే గారు, మీ పులివెందుల ఎమ్మెల్యే గారిని పంపించండి. మీ ప్రశ్నలన్నిటికీ మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మార్ఫింగ్ ఏమంటే, నేను పులివెంద నేను మెడికల్ కాలేజ్, మా పెనుగొండలో ఒక మెడికల్ కాలేజ్ ఉందండి. మెడికల్ కాలేజీలు పూర్తి చేశామని జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ తెలిసినట్లుగా చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రజల ఆరోగ్యం కోసం ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యశ్రీగా ఉండాలని, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం పది మెడికల్ కాలేజు ఇలా వదిలేయకూడదు, ఇప్పుడున్న ఆర్థిక సంక్షోభంలో మరి దాన్ని ప్రజలకు అంకితం చేయాలి అను గొప్ప ఉద్దేశంతో పది మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో వెళ్ళాలని చంద్రబాబు నాయుడు గారు, మరి హెల్త్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ప్రైవేటీకరణ చేసేస్తున్నారు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేస్తున్నారు. కట్టని ప్రైవేట్ కట్టని మెడికల్ కాలేజీలు మేము ప్రైవేటీకరణ చేసామా? నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడున్న వీడియోలందరినీ, ఇది మా పెనుగొండ మెడికల్ కాలేజ్ పరిస్థితి, పదిహేడు మెడికల్ కాలేజ్ పరిస్థితి ఇది. మరి గతంలో జీవో నంబర్ సీట్లు కేటాయింపు విషయంలో కూడా వాస్తవాలు ప్రజలకు చెప్పాం. గతంలో జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలు నేను తీసుకొచ్చేసా, ఎనిమిది వేల చిల్లర కోట్లు తీసుకొచ్చేసా, నేను కట్టేశా అన్నప్పుడు మేము చెప్పాం, అమ్మ మెడికల్ కాలేజీల పరిస్థితి ఇది అంది అన్నప్పుడు మరి మళ్ళీ వైసీపీ వాళ్ళు మాఫింగ్ ఏం చేశారంటే, సచివాలయాలు జగన్ గారు కట్టిన గ్రామ సచివాలయాలను నా ఫోటో పెట్టి మాఫింగ్ చేయటం. నెక్స్ట్ వచ్చి బాబు గారు కట్టిన సచివాలయం అని నేను చూపిస్తున్నట్లుగా సోషల్ మీడియాలో మాఫింగ్ చేశారు. మేము కట్టిన సచివాలయంలోనే ఐదేండ్లు మీరు పరిపాలించారు. క్లారిటీ. ఈరోజు నిన్న మీ సజ్జల గారు ఏమన్నారు, అంతా ఓకే, మాకేం అభ్యంతరం, ఇప్పుడు దీన్నే మెయింటైన్ చేయొచ్చు అని కూడా అన్నారు. ఎవరేం మాట్లాడుతున్నారో మీ పార్టీలో మీకే అర్థం కావడంలా. ఈ విధంగా మాఫింగ్ చేశారు. మరి పీపీపీ మోడల్ అంటే మేమేదో వాళ్ళకి అమ్మేసినట్లు, దారాదత్తం చేసినట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్ అయిపోతున్నారు, ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోనే సీట్ల కేటాయింపులో G O number one zero seven July ఇరవై ఇరవై మూడున జారీ చేశారు. మరి దీంట్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోటా ముప్పై ఐదు, ఫీజు పన్నెండు పర్సెంట్, పన్నెండు లక్షలు. ఎన్ఆర్ఐ కోటా పన్నెండు fifteen percent, fee twenty lakhs. Convener quota forty two percent, all India quota పేర్లు సీట్లు కేటాయిస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన G O number one zero seven. ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం బిడ్డలు బాధపడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతున్నారు. ఆయన ఇచ్చిన జీవో కాదా ఇది? పదిహేడు కాలేజీలకు ఆయన ఇచ్చిన జీవోనే. మరి ఈరోజు మనం తీసుకున్న విధానం ఏంటి? కన్వీనర్ కోటా గతంలో forty two percent Jaganmohan Reddy గారు ఇస్తే ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాం. గతం కంటే ఎనిమిది పర్సెంట్ అధికం చేశాం. మరి management quota fifteen percent quota నిర్ణయించాం. మరి ఈరోజు ఎవరు బడుగు బలహీన వర్గాలకు లబ్ధి పొందినట్లు, ఎవరు మంచి చేసినట్లు ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నాను. మరి ప్రతి విషయానికి కూడా వైసీపీ పార్టీ ఉనికి చాటుకునే కోసం ఇలా మాఫింగ్ వీడియోలు తీసుకోవడం, పబ్లిక్ని డైవర్ట్ చేయాలనుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మేము క్లారిటీగా ఉన్నాం, మేము అభివృద్ధిలో రెచ్చిపోతున్నాం. ఆ అభివృద్ధిలో రెచ్చిపోతున్నాం కాబట్టి మీరు విషం కక్కుతున్నారు. ప్రజలకు, మేధావులకు, యువతకు, మహిళలకు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా స్త్రీశక్తి ఈరోజు మహిళలు అన్ని రంగాల్లోనూ అన్ని పనులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు చేసుకోగలుగుతున్నారు ధైర్యంగా. అంటే నిజంగానే చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతం అని చెప్పాలి. ఈరోజు తల్లికి వందనం కావచ్చు, ఈరోజు తల్లికి వందనము ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఎందుకు ఇచ్చాం? ఎక్కడే కానీ బాలికలు డ్రాప్అవుట్స్ కాకూడదు, వాళ్ళు నాణ్యతమైన విద్య అందించాలనే ఉద్దేశంతో గొప్ప లక్ష్యంతో మరి ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు తల్లికి వందనం అందజేశారు. అంతేకాకుండా మరి ఈరోజు స్త్రీ శక్తి, ఈ స్త్రీ శక్తి వల్ల ఈరోజు ఈ పథకం ద్వారా మహిళలు ప్రతి ఒక్కరికి ధైర్యంగా వాళ్ళ గమ్యానికి వాళ్ళు చేరుకోగలమన్న నిర్ణయానికి వచ్చారు ఈరోజు స్త్రీ శక్తి వల్ల. ఒక పక్క వ్యాపారస్తులు కావచ్చు, ఏదన్నా చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు పల్లి నుంచి టౌన్కు రావచ్చు. మరి విద్యార్థులు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, వచ్చిపోవడానికి ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది పడే వరకు కూడా ఈరోజు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ రావడం. మరి అంతేకాకుండా మరి ఎంప్లాయ్మెంట్ కావచ్చు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఒక భద్రత స్త్రీ శక్తి. మరి ఇన్ని కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటే మరి రోజా గారికి, రజనీ గారికి, మరి ఇంకొంతమందికి కనిపించడం లేదేమో. మరి మరి ఒక స్త్రీగా మీరు కూడా ఒక స్త్రీ అన్న విషయాన్ని ఆలోచించుకొని ఈరోజు స్త్రీ శక్తి అభివృద్ధి జరగటానికి ముఖ్యమంత్రి గారు ఏ విధంగా తప్పిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. మరి మీరందరూ ఇక్కడ పెట్టిన మొక్కలే.